ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో ఆ మహాశివుడు బ్రహ్మతో యుద్ధం చేసి బ్రహ్మ తలను నరికి ఆయన బ్రహ్మహత్యా పాతకాన్ని నశింపచేసుకున్న కథను విన్నాము. ఈరోజు వృత్తాంతంలో శివుడు పార్వతీదేవికి మాఘమాస మహాత్యాన్ని వివరించడం గురించి తెలుసుకుందాం. ఈరోజు మాఘమాసంలోని 13వ రోజు. వశిష్ఠుల వారు మార్కండేయుని వృత్తాంతమును, లింగాకార వృత్తాంతమును వివరించిన తర్వాత ఇంకనూ వినవలెనని కుతూహలుడై దిలీపునకు మరలా ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహాత్యమును ఇంకనూ వినవలెనని కోరిక ఉదయించుచున్నది, కాన సెలవిండు అని ప్రార్థించగా వశిష్ఠుడు ఇట్లు చెప్పసాగాడు. ఇంతకు ముందర పార్వతీదేవిని శివుడును నారదునకు బ్రహ్మ మాఘమాస మహత్యం గురించి చెప్పి ఉన్నారు. కాన శివుడు పార్వతికి చెప్పిన విధమును వివరించెదను వినుము. ఒకనాడు పరమశివుడు గణాది సేవితంబును నానారత్న విభూషితంబునగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతంగా కూర్చుని ఉన్న సమయమున జగజ్జనీని అగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య సంగతులు తెలుసుకొంటిని, కానీ ప్రయాగ క్షేత్ర మహాత్యమును మాఘమాస మహాత్యమును వినవలనని కోరిక కలుగుతున్నది. కాన ఈ ఏకాంత సమయముందు ఆ క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నాను అని వేడుకున్నది. పతియకు శంకరుడు మందహాసముతో ఇట్లు వివరించెను. దేవి, నీ అభీష్టము తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాపముల నుండి విముక్తుడగుటయేగాక జన్మాంతమందు మోక్షమును పొందును. అట్లనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా ప్రయాగ క్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు పాదం మునుగునంత వరకు నీరు ఉన్న చోట గాని తటాకమందు గాని మాఘమాసంలో ప్రాతకాల స్నానము గొప్ప ఫలమునిచ్చుటయేగాక సమస్త పాపములు నశించిపోవును. రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానం వలన విష్ణు దర్శనం కలుగును. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు గల గంగా నదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరుజన్మ ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంత అని చెప్పజాలను. మాఘమాసమందు భాస్కరుడు మకర రాశి యందు ఉండగా ఏది అందుబాటులో ఉన్నా, అనగా నది గాని, చెరువు గాని, నుయ్యి గాని, కాలువ గాని, లేక పాదము మునుగునంత నీరున్న చోట గాని ప్రాతకాలమున స్నానమాచరించి సూర్య భగవానునకు నమస్కరించి తనకు తోచిన దానధర్మములు చేసి శివాలయమున గాని విష్ణువాలయమున గాని దీపమును వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవులకు వచ్చు పుణ్యము అంతింతా కాదు. ఏ మానవునికైనను తన శరీరంలో శక్తి లేక నడువులేనటువంటి వాడు గోవు పాదము మునుగునంత నీరున్న ఏ సెలయేటి అందైనను కడక బావి అందైనను స్నానమాచరించి శ్రీహరి దర్శనము చేసినచో అతడికి ఎట్టి కష్టములు అనుభవించినా వాని కష్టములు మేఘము వలె విడిపోయి ముక్తుడగును. ఎవరైనను తెలిసిగాని తెలియక గాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందుండగా నదీ స్నానమాచరించిన ఎడల అతనికి అశ్వమేధయాగం చేసినంత ఫలము దక్కును. అదియునుగాక మాఘమాసమంతటా ప్రాతకాలము నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాలమును గాని దీపం వెలిగించి ప్రసాదం సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నటికీ కలుగదు. ఈ విధంగా ఒక పురుషుడే గాక స్త్రీలు కూడా ఆచరించవచ్చు. మానవుడు నరజన్మమెత్తిన తరువాత మరలా ఘోర పాపములు చేసి మరణానంతరం రౌరవాది నరకబాధలు అనుభవించుట కంటే తాను బ్రతికి ఉన్నంత కాలం మాఘమాసమందు నదీ స్నానం చేసి దానపుణ్యములను ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరం గదా. ఇదే మానవుడు మోక్షము పొందుటకు దగ్గర మార్గం. కావున ఓ పార్వతి, ఇంకా వినుము. ఏ మానవుడు మాఘమాసము తృణీకరించునో అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవించునో వివరించెదను. సావధానురాలవై ఆలకింపుము. రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసలా కాగు తైలములో పడవేయబడును, భయంకర యమకింకురులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకువజాముననే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామలకు సేవలు చేయునో అట్టి ఉత్తమ స్త్రీకి ఐదవతనం వర్ధిల్లి ఇహమునందు పరమునందు సర్వ సౌఖ్యములను అనుభవించును. ఇది ముమ్మాటికి నిజం. మాఘమాసమందు ఏ స్త్రీలు అటులు చేయదో అట్టి స్త్రీ ముఖం చూసిన సకల దోషములు కలుగుటయేగాక ఆమె పంది కుక్క జన్మ ఎత్తి హీన స్థితి నొందును. మాఘమాస స్నానమునకు వయోపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలిక అయినను జవ్వని అయినను మాఘస్నానము ఆచరించవచ్చును. ఈ మాసమంతయు కడు నిష్ఠతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంత పుణ్యం కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైనది. పార్వతి, దుష్టులతో స్నానం చేసిన వారు, బ్రహ్మ హత్యాది మహాపాపములు చేసిన వారు, సువర్ణమును దొంగిలించిన వారు, గురు భార్యతో సంభోగించువారు, మద్యము త్రాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింసలు చేయువారు మాఘమాసంలో నదీ స్నానం చేసి విష్ణువుని పూజించిన ఎడల అట్టివారి సమస్త పాపములు నశించుటయే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టులైన వారును, కించిత్ మాత్రమైనను దానధర్మములు చేయని వారును, ఇతరులను వంచించి వారి వద్ద ధనము అపహరించిన వారును, అసత్యమాడి పొద్దుగడుపు వాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయవాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములలో తిరిగి తాళికట్టిన ఇల్లాలిని కన్నబిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహియు, దేశభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వం కలవాడును, తాను గొప్పవాడునను అహంభావంతో దైవ కార్యాలను ధర్మ కార్యాలను చెడగొట్టుతూ దంపతులకు విభేదములు కల్పించి సంసారము విడదీయువాడును, ఇండ్లను తగలబెట్టువాడును, చెడు పనులకు ప్రేరేపించువాడును, ఈ విధమైన పాపకర్మలు చేయువారులు ఎట్టి ప్రాయశ్చిత్తములు జరుపకనే మాఘమాసమందు మాఘస్నానం చేసిన ఎడల వారందరూ పవిత్రులగుదురు. దేవి, ఇంకనూ దాని మహత్యమును వివరించెదను వినుము. తెలిసియుండియు పాపములు చేయవాడును, క్రూర కర్మములు ఆచరించువాడును, సిగ్గు విడిచి తిరుగువాడును, బ్రాహ్మణ దూషకుడు మొదలగు వారు మాఘమాసములో ఉదయమే నదికి వెళ్ళి స్నానము చేసిన ఎడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘస్నానమును ప్రాతకాలమునే చేయవలెను. అలా చేసిన ఎడల సత్ఫలితం కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానము చేసేదనని సంకల్పించునో అటువంటి మానవులకున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమ పదము చేర అర్హుడగును. శాంభవి, 12 మాసములలో మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతాలలో మేరు పర్వతం గొప్పది. అట్లనే అన్ని మాసములలో మాఘమాసం శ్రేష్టమైనదగుటతే ఆ మాసమందు ఆచరించే ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలిగిస్తుంది. చలిగా ఉన్నదని స్నానం చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యఫలం కాలితో తన్నుకున్నట్లే అగును. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్లతో స్నానం చేయలేరు. కాన అట్టి వారికి ఎండుకట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారికి చలిగాగనిచ్చిన తరువాత స్నానం చేయించిన ఎడల ఆ స్నాన ఫలం పొందగలరు. అదియనుగాక చలికాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయి ఒక బీద బ్రాహ్మణుడికి వస్త్రదానం చేసిన ఎడల మంచి ఫలితం కలుగును. ఈ విధంగా ఆచరించిన వారిని చూసి ఏ మనుజుడైనను అపహాస్యంగా చూసినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘస్నానం ఆచరించినటుల ఏ మానవుడు చేయనో అతనికి మాఘమాస ఫలితం తప్పక లభిస్తుంది. ఆ విధంగానే బ్రాహ్మణుని గాని, వైశ్యుని గాని, క్షత్రియుని గాని, శూద్రుని గాని మాఘస్నానం చేయమని చెప్పిన ఎడల వాడు పుణ్యలోకం పోవుటకు ఏ అడ్డంకులు ఉండవు. మాఘస్నానం చేసిన వారికి గాని, వారిని ప్రోత్సహించు వాళ్ళను చూసి గాని ఆక్షేపించి పరిహాసములాడు వానికి ఘోర నరక బాధలు కలుగుటే కాక ఆయుక్షీణం, వంశక్షీణం కలిగి దరిద్రుడగును. నడుచుటకు ఓపిక లేని వారలు మాఘమాసంలో కాళ్ళు, చేతులు, ముఖము కడుక్కొని తలపై నీళ్లు చల్లుకొని సూర్య నమస్కారాలు చేసి మాఘపురాణమును చదివి గాని వినుట గాని చేసిన ఎడల జన్మాంతరమున విష్ణు సాన్నిధ్యమును పొందును. పాపములు దరిద్రము నశింపవలయునన్న మాఘస్నానం కన్నా మరొక పుణ్యకార్యమేదియునూ లేదు. మాఘస్నానము వలన కలుగు ఫలితం ఎటువంటిదనగా 100 అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చిన ఎంతటి పుణ్యఫలం కలుగునో మాఘస్నానము అంతటి పుణ్యఫలం కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్య మహాపాపములు చేసిన మనుజుడైనను మాఘమాసము అంతయు కడు నిష్ఠతోనున్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడవును. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితము కలుగునో వివరించి తిని. కావున నేను చెప్పిన రీతిన ఆచరించుము అని పరమశివుడు పార్వతీదేవికి తెలిపాడు. ఇంతటితోటి ఈరోజు పురాణ శ్రవణం సమాప్తం. రేపటి పురాణ కాలక్షేపంలో ఒక ఆడకుక్కకి విముక్తి ఎలా కలిగింది అనే కథను గురించి విందాం.